హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star and Home. ఇవాళ మనము పిల్లలకి ఎంతో ఇష్టమైన బంగాళదుంపలతో అయితే అప్పడాలను ఎలా తయారు చేసుకోవాలో లేదా వడియాలను ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో అయితే చూపిస్తానండి. చాలా చాలా బాగుంటాయండి. పిల్లలకు బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు, లేదా స్నాక్గా కూడా మనం సాయంత్రం పూట వీటిని ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటాయి. ఇప్పుడు మనం చూడండి, ఒకసారి మీకు చేసిన కాలిన తర్వాత అప్పడాలు అయితే ఎంత క్రిస్పీగా ఉన్నాయో మీరే చూడండి. చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేసి సంవత్సరం అంతా నిల్వ పెట్టుకోండి. ఇవి ఎండతో కూడా పని అస్సలు ఉండదండి. చూడండి, చాలా రుచికరమైన అప్పడాలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళి చూసేయండి. ఇప్పుడు ముందుగా ఒక 2 బంగాళదుంపలను అయితే తీసుకోవాలండి. చూడండి, మీడియంగా ఉన్న సైజు బంగాళదుంపలను అయితే తీసుకున్నాను. ఇలా ఉన్న వాటిని తీసుకున్నాం అనుకోండి, మనకు 100కు పైగా అప్పడాలు అయితే ప్రిపేర్ అయిపోతాయండి. చూడండి, ఇలా వీటిపైన ఉన్న పైన ఉన్న పార్ట్ని అయితే మొత్తం తీసేసుకోవాలి. ఒక పిన్ కత్తితో కానివ్వండి, మీ దగ్గర ఏదైనా మిషన్ ఉన్నట్లయితే వాటిపైన ఉన్న పొట్టు మొత్తం అయితే తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి ముందుగా మనం 2 బంగాళదుంపలను అయితే కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న బంగాళదుంపని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసేసుకొని వీటిని ఆ నీళ్ళల్లో అయితే వేసేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు అయితే నీట్గా వాష్ చేసుకొని మనం ఒక మిక్సీ జార్ అయితే ఉంటుంది కదండి, ఒకసారి అయితే వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్ లేక అన్ని ముక్కలు అయితే బంగాళదుంప ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక కప్ దాకా నీళ్ళనైతే కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం 2-3 సార్లు అయితే గ్రైండ్ చేస్తాం కదండి మెత్తగా మిక్సీ వేసుకోవడానికి. నేను ఇక్కడ గ్రైండ్ చేసుకోవడానికి ఒక కప్పు నీళ్ళనైతే వాడుకున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత మనం ఈ మిశ్రమాన్ని అయితే కొలుచుకోవాలి. కొలుచుకొని ఒక జాలరీ సహాయంతో మనం ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, ఇది చాలా తక్కువగా అయితే దిగుతూ ఉంటుంది కాబట్టి బొక్కలు బాగా ఉన్న జాలరీని అయితే తీసుకోండి, చాలా ఈజీగా అయితే దిగిపోతుంది.
ఇలా మిక్సీ వేసుకున్న మిశ్రమాన్ని మొత్తం అంతా ఫిల్టర్ చేసుకొని ఒక గిన్నెలో అయితే ఫిల్టర్ చేసుకున్నాం కదండి. చూడండి, ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని ఉడకపెట్టడానికండి, మనం అప్పడాల కోసం గంజిని ఉడకబెట్టడానికి మళ్ళొకసారి అయితే మీకు కొలిచి చూపిస్తున్నానండి. ఇక్కడ నాకు మిక్సీ వేసుకొని ఫిల్టర్ చేసుకున్న తర్వాత 2 కప్పుల వరకు అయితే మనకు రసం వచ్చింది, బంగాళదుంపల రసం. ఇప్పుడు మనం ఆ 2 కప్పుల్లోకి 2 కప్పుల బంగాళదుంప రసంలోకి 3 కప్పుల నీళ్ళని వేసుకోవాలి. మనం ఈ సమయంలో 3 కప్పులు వేసుకున్నాం కదండి. మిక్సీ వేసేటప్పుడు 1 కప్పు వేసుకున్నాం. మొత్తం ఈ గంజి ఉడకబెట్టడానికి 4 కప్పుల నీళ్ళని అయితే వాడుకున్నాము. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత అయితే మనం చక్కగా ఉడకబెట్టుకున్న తర్వాత ఇలా తిక్కుగా అవుతుందండి. ఇప్పుడు మనం జీలకర్ర వేసుకోవాలి. మీకు ఏది అవైలబుల్గా అంటే అది వేసుకోవచ్చు. కొందరు వాము వేసుకున్నారు, కొందరు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటారు. అలానే మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. నేనైతే ప్రస్తుతానికి జీలకర్ర వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. అప్పడాలు చేసుకోవడానికి గెంటకైతే అతుక్కోవాలి పిండి. ఆ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ముందుగా నేను ఇక్కడ కవర్స్ని అయితే తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక క్లాత్తో అయితే నీట్గా తుడిచి ముందే మంచం పైన అయితే అప్పడాలు అయితే వేసుకుంటున్నానండి. నేను బెడ్రూమ్లో పెట్టుకుంటున్నాను. మీకు ఎండ అవైలబుల్లో ఉన్న వాళ్ళు ఎండలోనే పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ నైట్ టైం అయితే ఫ్యాన్ గాలికని చెప్పేసి ఇంట్లోనే పెట్టేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఈ మిశ్రమాన్ని మనం చిన్న చిన్న రౌండ్ షేప్ ఇస్తూ ఒక జస్ట్ గెరిటెతో ఆ విధంగా అనాలండి. ఎక్కువ పల్చగా చేసుకోకండి, కొద్దిగా మందంగా ఉంటేనే ఈ అప్పడాలు అయితే చాలా బాగుంటాయండి. పల్చగా ఉన్నట్లయితే విరిగిపోతాయి. కాబట్టి వీటిని మందంగానే వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మనం అప్పడాల పిండిని అయితే వేసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మనకు బంగాళదుంప ఉడకబెట్టుకున్నాం కదండి, అది పూర్తిగా చల్లారిన తర్వాత ఈ కవర్స్ పైన పెట్టుకోండి అప్పడాలని. ఇదే విధంగా మనకు ఇన్ని అప్పడాలు అయితే అయ్యాయండి. రెండే రెండు బంగాళదుంపలకైతే నాకైతే ఇన్ని అయ్యాయి. మీరు కొద్దిగా చిన్నగా పెట్టుకున్నట్లయితే ఇంకా కొన్ని ఎక్కువ అవుతాయండి. చూడండి, ఇలా మొత్తం అన్నీ వేసేసుకున్న తర్వాత నేను రాత్రంతా వదిలేసానండి ఫ్యాన్ గాలికే. చూడండి, రాత్రంతా వదిలేసిన తర్వాత ఉదయం కల్లా ఇలా కవర్ నుండి వాటంతట అవే సపరేట్ అయినట్లుగా అయిపోతాయండి. చూడ్డానికైతే పూర్తిగా అయితే ఎండిపోయాయండి. నాకు ఒక రోజు రాత్రికే ఈ మాత్రం ఎండిపోయాయంటే మనం ఎండలో పెట్టుకున్నట్లయితే ఒక గంట 2 గంటల కల్లా పూర్తిగా ఎండిపోతాయి.
ఇవి క్లాత్ పైన పెట్టుకున్నట్లయితే రావండి, కాబట్టి అందుకని కొన్ని కొన్ని అప్పడాలని కవర్స్ పైన వేసుకోవాలి. వేసుకునేటప్పుడు పిండిని పూర్తిగా చల్లారనిచ్చి నీట్గా ఉన్న కవర్ల మీద అయితే వేసేసుకోవడమే, అంతేనండి. చాలా సింపుల్గా అయితే చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయండి ఇవి. కవర్ పైన వేసినట్లయితే మొత్తం అన్నీ అప్పడాలను తీసి ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నాను. మీరు సంవత్సరం అంతా నిల్వ చేసుకోవాలనుకున్నట్లయితే ఒక గంట సేపు అయితే ఎండలో ఉంచి వీటిని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని మనం నీట్గా ఫ్రై చేసి చూసేద్దామండి, ఎలా వస్తాయో మనకు కూడా చాలా బాగా అర్థమైపోతుంది. చూడండి, ఆయిల్ని అయితే వేడి చేసుకున్నాను. ఇప్పుడు మనం ఒకటొకటిగా ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకుందామండి. ఇవి ఎక్కువసేపు అయితే డీప్ ఫ్రై కావండి, జస్ట్ అలా వేసామనుకోండి ఇలా మంచిగా వేగిపోతాయి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో అప్పడాలైతే. చాలా చాలా బాగుంటాయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా మనము చిప్స్ని అయితే బయట కొనుక్కుంటూ ఉంటాం కదండి, ఇలా 2-3 బంగాళదుంపలతో మనం ఇంట్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పిల్లలకైతే బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు, మనకు కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకు బంగాళదుంపలతో బయట అంతా హెల్దీగా ఉండదు కదండి ఫుడ్, మనం ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మన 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 ఛానల్లో అయితే అప్పడాల వీడియోలు అయితే చాలా బాగా వైరల్ అవుతున్నాయండి. అందుకని చెప్పేసి మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియోని చూసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్లో తెలియచేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ మరో నలుగురికి అయితే చేరువవుతాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.